హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాము. వాళ్ళకి మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అని. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ మీరు separation, no contact, blocked situation అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా, తక్కువగా మాట్లాడుకుంటున్నా, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయినా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ మీద పాజిటివ్గానే ఉన్నారండి, చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి ఏవో కొన్ని టెన్షన్స్, కొన్ని అలజడి, అంటే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ ఉండడం, అంటే కొన్ని గందరగోళాలు, కొన్ని గొడవలు, సరిగా అర్థం చేసుకోలేకపోవడం, గొడవలు, ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్లు మీ ఇద్దరి మధ్య కొన్ని ఉన్నాయి. కానీ మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఎలా అంటే ఈ పర్సన్కి వాళ్ళ లైఫ్లో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకునే ఒక వ్యక్తి అనమాట. సో ఈ పర్సన్ మీ గురించి ఏమనుకుంటారంటే వాళ్ళ లైఫ్లో మీరు లైఫ్ లాంగ్ ఉండే వ్యక్తే, అంటే లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని అనుకునే వ్యక్తి అనమాట మీరు. సో మిమ్మల్ని అయితే వదులుకోవాలి కానీ, లేకపోతే మీరంటే ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ అలా ఏమీ లేదు. సో వాళ్ళ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అయిన పర్సన్ అండ్ వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలనుకునే ఒక పర్సన్ మీరు. సో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ విషయంలో, అంటే చాలా చాలా పాజిటివ్ కార్డ్. కాకపోతే కొన్ని టెన్షన్స్ మీ దగ్గరికి రాకపోవడానికి కొన్ని మిస్అండర్స్టాండింగ్లు అనేవి మీకు మీ పర్సన్కి అడ్డుపడతా ఉన్నాయి. వాళ్ళని మీరు కానీ మీరు వాళ్ళని కానీ సరిగా అర్థం చేసుకోలేకపోవడం, మిస్అండర్స్టాండింగ్ అనేవి హైలైట్గా ఉన్నాయి అన్నమాట. ఎక్కువ మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, గొడవలు కూడా జరిగి ఉండొచ్చండి. మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలు అవ్వడం, family involvement, third party involvement, ఇతరుల ఇన్వాల్వ్మెంట్, మీ ఇద్దరే ఎక్కువగా దేని గురించైనా గొడవ పడడం, మిస్అండర్స్టాండింగ్ ఇలాంటివి అన్నమాట. సో మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ తీసుకుంటున్నారు, టెన్షన్గా ఉన్నారు. మీ రిలేషన్ని గ్రోత్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. Marriage commitment and third party సిచ్యువేషన్లో ఉన్న ఈ రిలేషన్ మీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా ఇంకా లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి అనుకుంటున్నారు. సో వాళ్ళు మీతో మళ్ళీ ఫ్యూచర్ కూడా చూస్తున్నారు. అంటే మీతో ఉంటే ఎలా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటాము అనేది కూడా వాళ్ళు చూస్తున్నారు. కానీ వాళ్ళకు మీ దగ్గరికి రావాలి అని అనిపిస్తుందండి. మీతో ఉంటే అంత బాగుంటుంది అని వాళ్ళకి అనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికైతే వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల భయపడి స్టక్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకో కానీ ఈ పర్సన్స్ కొంచెం స్టక్లో ఉన్నారు, భయపడుతున్నారు. మీతో ఉంటే బాగుంటుంది అని వాళ్ళకి తెలిసినా కూడా మీతో ఉంటే ఎంజాయ్ చేయొచ్చు సరదాగా మిమ్మల్ని ఊహించుకున్నప్పుడు వాళ్ళకి మంచి మంచి ఫీలింగ్స్, మంచి మంచి థాట్స్ వస్తున్నాయి. కానీ వాళ్ళు రాకుండా వాళ్ళని వాళ్ళు ఆపేసుకోవడం, సైలెంట్గా ఉండడం, భయపడడం, మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు. ఎందుకు అంటే కమిట్మెంట్ ఇష్యూస్, అంటే కమిట్మెంట్ ఇవ్వాలేమో అని, మ్యారేజ్ వాళ్ళైతే మళ్ళీ రావాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా రావాలి అని, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని ఇష్యూస్కి అయితే ప్రస్తుతానికైతే ఆగుతున్నారు. కానీ ఎప్పటికీ ఆగిపోరు, వాళ్ళలో మార్పు వస్తుంది. సో మీ దగ్గరకైతే మీకు మీ పర్సన్కి ఇది టెంపరీ మాత్రమే, not permanent, only temporary దూరమే. మళ్ళీ మీ మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. మళ్ళీ మీది లాంగ్ టర్మ్ రన్ అయ్యే రిలేషనే, ఎక్కువగా లాంగ్ టర్మ్ అంటే మళ్ళీ కంటిన్యూ అయ్యే రిలేషనే మీది. మీ పర్సన్ మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే ఈ మిస్అండర్స్టాండింగ్ల వల్ల మీరు దూరం అయ్యారు కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కానీ మీతో అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ దూరంలో మిమ్మల్ని ఏమి వాళ్ళు మర్చిపోలేదు. మీకు వాళ్ళకి మధ్య కొన్ని నెలలు రావచ్చు, సంవత్సరం రావచ్చు, సంవత్సరం దాటొచ్చు, లేకపోతే నెలలో, వారాలో, రోజులో, కొన్ని రోజులు, నెలలో అవ్వచ్చు, వీక్స్ అవ్వచ్చు. కానీ ఈ ఇన్ని రోజులు, ఇన్ని మంత్స్, ఇన్ని వీక్స్ ఇంత దూరంలో కూడా వాళ్ళు ఇంకా ఏంటంటే మీ రిలేషన్ని వదులుకోవాలి అన్న, కంప్లీట్గా వదిలేసుకోవాలి అన్న థాట్లోకి ఏమి వెళ్ళలేదు. మీతో రిలేషన్ ఉంటే బాగుండు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను నీకు దూరంగా ఉండాల్సి వస్తుంది, మనం దూరంగా ఉన్నాము అని అయితే ఆలోచన అయితే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇలా ఉన్నాను, నాకు కలవాలి, నీతో ఉంటాను కూడా నేను అని ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళకి నమ్మకం ఉంది ఉంటాను అని. సో ఇలా ఉండాలి, నేను ఇంకా మన రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలి, ఈ మిస్అండర్స్టాండింగ్ తొలగిపోవాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఫ్యూచర్లో కూడా మీరు కలవాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇద్దరికి, మళ్ళీ ఇద్దరు కాల్ చేసుకోవటం, మెసేజ్ చేసుకోవటం, మళ్ళీ ఇద్దరు మాట్లాడుకోవటం, కలవడం అన్నీ మళ్ళీ ఇంతకు ముందులాగే ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళలో ఏంటి అంటే మార్పు వస్తుందండి. ఇక్కడ ఏంటంటే మార్పు వస్తుంది, అది పాజిటివ్ చేంజెసే. పాజిటివ్ చేంజెసే. మీ మీద ఇంకా ఇష్టం అనేది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ మీద ఇష్టం అనేది కూడా ఇంకా పెరుగుతుంది. కానీ కొన్ని భయాలు అనేవి వాళ్ళని డబల్ డబల్గా ఆపుతున్నాయి. ఎక్కువగా భయాలు, టెన్షన్స్. అంటే మీ దగ్గరికి ఈ పర్సన్ రావాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఆపొచ్చు, వాళ్ళ మదర్ ఆపొచ్చు, వాళ్ళ ఫాదర్ ఆపొచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఆపొచ్చు, వాళ్ళ థర్డ్ పార్టీ ఆపొచ్చు, థర్డ్ పర్సన్ ఆపొచ్చు. అండ్ లేదా మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల ఈ పర్సన్ హర్ట్ అయ్యి ఆగొచ్చు, లేదా కమిట్మెంట్ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేక ఆగిపోయి ఉండొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ మీరు అలాగే రిపీట్ చేస్తారని మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రాకుండా కూడా ఉండి ఉండొచ్చు. కొన్ని అంటే సేమ్ సిచ్యువేషన్, సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతుంది అన్న ఆలోచనలో కూడా రాకుండా ఆ భయాల వల్ల ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా ఇది ఏంటి అంటే భయం ఉన్నా మళ్ళీ కనెక్ట్ అవుతారు అనేది చూపిస్తా ఉంది. ప్రేమ అనేది ఇంకా ఉందండి, కనెక్ట్ ఉంది, మళ్ళీ కనెక్ట్ అవుతారు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఓవర్ థింక్ అనేది వాళ్ళు కొంచెం బయటకు వచ్చేస్తారు. రోజులు గడిచేసరికి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. అండ్ వీళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తిలాగా చూస్తున్నారు. ఎక్కువ కాలం వీళ్ళు ఇలాగే వదిలేసినా మీరు వెళ్ళిపోతారేమో అని మీలాంటి ఒక వ్యక్తిని కోల్పోవాల్సి వచ్చిద్దేమో, వాళ్ళు లేకపోయినా కానీ మీరు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు లేకపోయినా మీకేం కాదు అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. నేను లేకపోతే ఏంటి, నా పర్సన్ బాగానే ఉంటారు, నేను లేకపోతే తను నాకు చాలా అవసరం, అంటే మీకేం తక్కువ, వాళ్ళు లేకపోయినా మీరు ఉండగలరు అన్న ఆలోచన ఉందన్నమాట వాళ్ళకి. వాళ్ళకి ప్రేమ ఉంటుందండి, కానీ చూపించడంలోనే కొంచెం పైకి చూపించరు. కానీ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారు. వాళ్ళు ఎలా మిమ్మల్ని తలుచుకుంటున్నారు అంటే ఫిజికల్గా తలుచుకుంటున్నారు, ఎమోషనల్గా తలుచుకుంటున్నారు. చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండాలి. చాలా మందికి కనెక్షన్లో ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, అన్మ్యారీడ్ అయినా, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉంది. సో మీ పర్సన్కి ఏంటంటే మీ మీద ఎమోషనల్ అండ్ ఫిజికల్ రెండు విధాలుగా కూడా మీరు బాగా వాళ్ళకి గుర్తొస్తున్నారు, ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు, మీకు అటాచ్ అయిపోయారు, అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళకి మీ థాట్స్ వస్తున్నాయి. కొంతమందికి సీక్రెట్ అంటే కొంతమంది చెప్పుకోకుండా ఉంటున్నా కానీ పైకి మాత్రం ఫీలింగ్స్ అనేవి మీ పర్సన్ మీద మీకు ఉన్నాయి, పైకి చెప్పుకోకపోయినా కొంతమందికి. కొంతమంది ఆల్రెడీ చెప్పుకున్నా దగ్గర కాకపోవచ్చు, కానీ కొంతమంది బోత్ ఇద్దరు, మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా మందికి ఉంది. సో అందుకే మీ పర్సన్ ఏంటంటే ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు, రొమాంటిక్గా కూడా కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనలు ఈ మధ్య వాళ్ళకి ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా వచ్చి త్వరగా మీ దగ్గరికి రావాలి, మీతో ఇంతకు ముందులాగా ఉండాలి, మీతో రొమాంటిక్గా ఉండాలి అనేది వాళ్ళకి ఎక్కువ థాట్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. త్వరగా రావాలి అనే ఆలోచనలు అయితే వాళ్ళు ఉన్నారండి. మీ గురించి ఎక్కువ ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాగా డీప్గా ఆలోచిస్తున్నారు.
సో ఇంత ఆలోచనలో ఉన్నారు, ఓవర్ థింక్ కూడా చేస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కొన్ని కారణాల వల్ల, కొన్ని భయాల వల్ల రాలేకపోతున్నారు. కానీ వీళ్ళకి ఫిజికల్గా, ఎమోషనల్గా మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. సో ఈ పర్సన్కి మీరు చూపించిన ప్రేమకు కూడా ఈ పర్సన్ ఫిదా అయిపోయారు. అంటే మీరు వాళ్ళకి ఏదైతే ప్రేమ చూపించండో ఆ ప్రేమ మీ పర్సన్ని కట్టిపడేసింది అనమాట. అంటే మీరు ఇంతకుముందు మీ పర్సన్కి ఏ ప్రేమ అయితే ఇచ్చారో, ఏదైతే కేర్ ఇచ్చారో, ఎంత బాగా చూసుకున్నారో అదంతా ఏంటంటే మీ పర్సన్ని ఈ దూరంలో కూడా మిమ్మల్ని మీ ప్రేమ అనేది కట్టిపడేసింది. దానివల్ల ఏంటి అంటే వాళ్ళు మీకు దూరంగా ఉన్న మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, దూరంగా ఉన్న మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మళ్ళీ మీ ప్రేమే కావాలనిపిస్తుంది. వాళ్ళు ఈ దూరంలో కూడా ఇప్పుడు వేరే ఆలోచనలు ఉండడం, వేరే వాళ్ళ గురించి థింక్ చేయడం అలాంటివి ఏం లేవు. వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు, మీతోనే వాళ్ళకు ఉండాలనిపిస్తుంది. టైం కోసం చూస్తున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది వాళ్ళకి. సో డెఫినెట్లీ ఇక్కడ మీతో ఉంటే వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సో మనీ పరంగా మీ పర్సన్ కొంతమందికి మీరు మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేశారు, అది కూడా మీ పర్సన్కి గుర్తుంది. మీరు మీ పర్సన్కి అవసరాల్లో హెల్ప్ చేశారు. అండ్ మనీ ఇంకోటి మీ పర్సన్ కూడా మీకు చేసి ఉండొచ్చు. కొంతమందికి అయితే ఒకరికొకరు కూడా హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. హోప్ అనేది ఉంది, ఇంకా మీ పర్సన్కి కలుస్తామనే నమ్మకం ఉంది. మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు వాళ్ళ లైఫ్లో. సో సైలెంట్గా ఉన్నారు కానీ వాళ్ళ ప్రేమ మాత్రం స్ట్రాంగేనండి. ప్రస్తుతానికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు కానీ ప్రేమ మాత్రం చాలా స్ట్రాంగ్. వాళ్ళు బాగా స్పై చేస్తున్నారు, వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఇంటెన్షన్తో ఉన్నారు. కానీ వచ్చినప్పుడు మళ్ళీ మీతో అంటే లేట్ చేసినా కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఉంటారంటే ఇక మీతో రిలేషన్లో నార్మల్గా ఉంటారనమాట. సో అంటే ఇప్పుడు ఎంత కొంతమంది చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే చాలా ఫాస్ట్గా రావడానికి ట్రై చేస్తారు. వాళ్ళ నుంచి ఫోను అన్బ్లాక్ చేయడమో, ఫోన్ చేయడమో, వాళ్ళు మెసేజ్ చేయడమో, సంథింగ్ ఏదైనా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్, నెక్స్ట్ మంత్ ఎండింగ్లో చాలా మందికి ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతాయి అన్నమాట. ఈ పర్సన్ మీ దగ్గరికి ఫాస్ట్గా వీళ్ళ నుంచి కమ్యూనికేషన్ రావడమో, వీళ్ళే రావడమో, వీళ్ళు మాట్లాడటమో, ఏదో ఫాస్ట్ సిగ్నల్ కనిపిస్తుంది ఇక్కడ. చాలా ఫాస్ట్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఇక్కడ చాలా మందికి ఎవరో పర్సన్ చాలా ఫాస్ట్గా ఉన్నారనమాట. సో కొంతమందికి స్లో ఉండొచ్చు, కానీ కొంతమందికి డివైన్ టైమింగ్ కూడా ఉంది. ఆ పర్టికులర్ డివైన్ టైంలో అండ్ కొంచెం ఫాస్ట్గా అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ స్లో అయినా ఫాస్ట్ అయినా ఈ పర్సన్ అనేది మళ్ళీ మీతో రిలేషన్తో ఎప్పట్లాగా ఉంటారు. మీతో రియూనియన్ లేకపోతే రియూనియన్ ఉంటుంది. రిలేషన్లో ఈ పర్సన్ ఇప్పుడు సరిగా లేకపోయినా మీ మధ్య డిఫరెన్సెస్ వచ్చినా మళ్ళీ మీతో బాగుంటారు. సో మళ్ళీ మీతో ఇంతకుముందు ఎలా ఉన్నారో, ఇంత ప్రేమగా ఉన్నారో మళ్ళీ అలాగే కొంచెం లేట్ అయినా కానీ ఈ పర్సన్ మళ్ళీ ప్రేమతో ఉంటారు. అండ్ మీకోసం రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ మళ్ళీ ప్రేమగా కంటిన్యూ చేయాలి, మిమ్మల్ని సంతోష పెట్టాలి అనేది ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే బయట విడిగా మీరు కలిసినప్పుడు మిమ్మల్ని చూడటం కానీ, అండ్ ఆఫ్లైన్లో ఇన్స్టా, ఫేస్బుక్, ట్రూ కాలర్, వాట్సాప్ ఇలా ఉంటాయి కదా, అండ్ నెంబర్స్ చెక్ చేయడం కానీ ఇలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని చెక్ చేస్తూ ఉన్నారు. సో ఇది చూస్తున్న వాళ్ళలో కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, other country or other state. So ending ఫేస్లో ఉండుంటారు. కొంతమంది ఏంటంటే ఈ గొడవల వల్ల నీకు నాకు సెట్ కాదు, మనకి మ్యారేజ్ అవ్వదు, ఇంట్లో ఒప్పుకోరు, నన్ను మర్చిపో అని ఇలాంటివి కూడా చెప్పుండొచ్చు. మ్యారీడ్ వాళ్ళైతే నేను రానని కూడా చెప్పుండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న గొడవలు వచ్చి, అంటే కొంతమందికి ఏంటంటే బ్లాకులు చేసుకోవటం, ఇంకా రాను ఇలాంటి మాటలు కూడా మాట్లాడి ఉండొచ్చు. కానీ అదంతా టెంపరీయే. ఆ క్షణం అలా కోపంగా మాట్లాడి అలా హర్ట్ చేసుకొని ఉండొచ్చు. కానీ ఇంకా ఈ రిలేషన్లో ముందుకు వెళ్తారు, హర్ట్ అయినా కానీ ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఎమోషనల్ బాండింగ్ ఉంది. సో దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం అనేది అవ్వదు, అండ్ మీరు మర్చిపోవడం కూడా అవ్వదు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ ఛాన్సెస్ హైగా ఉన్నాయి. సో రీయూనియన్ లేకపోతే రీయూనియన్ స్ట్రాంగ్ అండ్ మళ్ళీ మీ రిలేషన్ బాగుంటుంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. చూస్తున్న వారిలో కొంతమంది 30 above, 40 above, 50 above age వాళ్ళు ఉన్నారు. కొంతమంది యంగ్, కొంతమంది కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఫ్రెండ్స్గా మారి ఫస్ట్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో ఆగిపోయారండి ఈ గొడవల వల్ల. మంచి టైం కోసం చూస్తున్నారు. మీరు కూడా ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. మీరు మీ పర్సన్ మీకు అన్యాయం చేస్తారేమో అనుకుంటున్నారు. మీకు న్యాయం కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ని సీసీ కెమెరా లాగా గమనిస్తూ ఉంటున్నారు. సో మీరు మాత్రం ట్రూ హానెస్ట్గానే ఉన్నారు. ఈ పర్సన్ మీకు కావాలి అనే హానెస్ట్ థింకింగ్తోనే ఉన్నారు. కొన్ని గొడవలు కనిపిస్తున్నాయి. రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ కొంచెం ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారండి. ప్రేమ ఉన్నా కానీ కొంచెం ఈగో యాటిట్యూడ్తో ఉంటున్నారు అనమాట. అంటే మీ పర్సన్ ఏంటంటే సైలెంట్గా ఉంటారు. మీరు మీ పర్సన్ గురించి ఇదే అనుకుంటారు, ఎందుకు నా పర్సన్ ఇంత సైలెంట్గా ఉంటారు, ఇలా మాట్లాడరు, విసిగిస్తారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి బాధ పెడతారు, ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, ప్రేమగా మాట్లాడొచ్చు కదా, అలా కఠినంగా మాట్లాడతారు, హార్ష్గా మాట్లాడతారు అలా అనుకుంటారు. కానీ వాళ్ళ బిహేవియర్ అదే. కానీ వాళ్ళకి ఇష్టం ఉంటుంది. కానీ కొంతమంది పైకి సందర్భాన్ని బట్టి చూపిస్తారు మీ పర్సన్లో. కానీ పదే పదే ఓవర్ స్వీట్గా మాట్లాడరు అనమాట. కొంచెం హార్ష్గా మాట్లాడే టైప్ ఉంటుంది అనమాట. అంటే ప్రేమ ఉంటుంది కానీ నార్మల్గా మాట్లాడతారు, మనసులో ప్రేమ ఉంటుంది. వాళ్ళ బిహేవియర్ అంతే, ఈగో యాటిట్యూడ్తో ఉంటుంది అనమాట. సో చూపించాల్సిన టైంలోనే చూపిస్తారు. ఎప్పుడు ఎక్కువగా ఇలా ఉంటారనమాట. ప్రేమ ఉన్నా కూడా సైలెంట్, ఈగో యాటిట్యూడ్తో ఉంటుంటారు.
స్లోగా ఉండొచ్చు కానీ స్టడీగా ఉంటుంది. సో కొంచెం లేట్ చేసినా కానీ ఈ పర్సన్ రావడం అనేది కన్ఫర్మ్. నైట్ ఆఫ్ స్వర్డ్ మళ్ళీ వచ్చింది. చాలా మందికి స్పీడ్ అయ్యే ఛాన్సెస్లు కూడా, ఎంత స్లో అయిందో మళ్ళీ సడన్గా అంత ఫాస్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ చాలా ఇయర్స్ ఫ్రెండ్షిప్ కూడా అయి ఉండొచ్చు మీది మీ పర్సన్ది. సో ఎవరో కానీ ఇక్కడ క్యాట్ని డాగ్ని పెంచుకున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. బటర్ఫ్లైస్ కూడా మీకు కనిపిస్తూ ఉండి ఉండొచ్చు అండి, బటర్ఫ్లైస్. సో చాలా ఇయర్స్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు మీది మీ పర్సన్ది. చైల్డ్హుడ్ కానీ చాలా ఇయర్స్ కానీ 10-15 సంవత్సరాలు కానీ, 8-9 కానీ, 6-7 కానీ, 4-5 కానీ, అండ్ 1-2 ఇయర్స్ కానీ, కొంతమంది చాలా ఇయర్స్ అని చెప్పాను కదా, 10 15 9 8 6 8 అలా అనమాట. చాలా ఇయర్స్. కొంతమందికి రీసెంట్ ఉండొచ్చు, కానీ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచే తెలుసు ఈ పర్సన్ మీకు ఎప్పటి నుంచో తెలుసు అనమాట. సో చాలా ఇయర్స్ రిలేషన్లో కూడా చాలా ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది అయితే. కొంతమందికి రీసెంట్ ఉండొచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావడం కోసం మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటూ ఉన్నారు. ఎవరు మూడో వ్యక్తుల చేత మాట్లాడిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ కోసం మళ్ళీ మీ పర్సన్ మీతో బాగుండటం కోసం చూస్తున్నారు. కొన్ని గొడవలు కనిపిస్తున్నాయి. టైం అంతా మీకు అనుకూలంగా మారితే బాగుండు అనుకుంటున్నారు. అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయండి మీ రిలేషన్లో, అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా ప్రేమిస్తున్నారు ఈ పర్సన్ని. చాలా చాలా ప్రేమ కురిపిస్తూ ఉంటారండి. మీరు ఈ పర్సన్ మీద చాలా ప్రేమ చూపిస్తారు. ఎంత ప్రేమ అంటే ఈ పర్సన్ మీద చూపించిన ప్రేమ ఇంకెవరి మీద చూపించరు అనమాట. అంత ప్రేమ ఈ పర్సన్ మీద చూపిస్తూ ఉంటారు. సో కానీ ఈ పర్సన్ ఒక్కోసారి అర్థం చేసుకోలేనప్పుడు మీరు బాధపడుతూ ఉంటారు. సో ఓవరాల్గా ఈ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టము. ఈ పర్సన్ మీద మీరు చాలా ప్రేమను కూడా చూపిస్తూ ఉంటారు. అండ్ లైఫ్ లాంగ్ సంతోషంగా మీ పర్సన్తో మీకు ఉండాలి అని అయితే ఉంది. సో చూద్దాము ఇంకా యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Sudden action ఉంటుందండి. సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. మళ్ళీ మీ నుంచి దూరంగా అలిగి గొడవలై వెళ్ళిపోయినా, సడన్గా వెళ్ళిపోయిన ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా, కొన్ని వర్కుల వల్ల దూరంగా ఉన్నా, ఏదైనా సడన్ యాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో సడన్గా కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని నెలలు, వీక్లు, వారాలకి వచ్చే పర్సన్ అనమాట. కొంతమందికి ఇయర్స్ కూడా వస్తూ ఉంటారు, నెలలకి, వారాలకి, కొన్ని రోజులకి గ్యాప్ ఇచ్చి. సో ఈ పర్సన్ ఏంటంటే సడన్గా వస్తారు మీ లైఫ్లోకి. వీళ్ళ నుంచి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ బ్లాకుల్లో పెట్టుకుంటే అన్బ్లాక్ మీరు చేయడమో, వాళ్ళు బ్లాక్ చేస్తే వాళ్ళని బ్లాక్ చేయడమో జరుగుతుంది. సడన్ యాక్షన్, సడన్గా కాల్, సడన్గా మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకుంటారు. <clears throat> Real meet.
మీ రిలేషన్లో మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది, సక్సెస్ అవుతుంది. గొడవలు జరగకుండా కూల్గా మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. ఒకళ్ళొకరు చాలా మిస్ అవుతున్నారండి, ఒకరు లేక ఒకరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి కొత్త చాప్టర్ వచ్చింది, పాతదంతా ఎండ్ అయిపోతుంది. కొంచెం పేషెన్స్తో ఉంటే మళ్ళీ కొన్ని కన్ఫ్యూజన్స్, మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి, ఇద్దరు మిస్ అవుతున్నారు కాబట్టి. సో మీ ఇద్దరికి రీయూనియన్ ఉంది అండ్ ఓవర్ థింక్ కూడా పోతుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే కొంతమందికి న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమందికి మీ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? సో మళ్ళీ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. సో రిలేషను గొడవలు పడి సరిగా లేకపోతే మళ్ళీ ఫ్యూచర్లో బాగుంటుంది మీ రిలేషన్, మళ్ళీ హ్యాపీగా ఉంటారు. సో మళ్ళీ ప్రేమతో దగ్గర అవుతారు. సో మళ్ళీ కంటిన్యూషన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. ఇక్కడ లీగల్గా కోర్టు కేసులు, డైవర్స్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి. లవ్ మ్యారేజ్ వాళ్ళు ఇక్కడ డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, గొడవలైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా గుడ్ న్యూసే వచ్చింది, అంటే పాజిటివ్గానే వచ్చింది. సో మళ్ళీ కలుస్తారు, హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉంటాయనే వచ్చింది. సో ఓవరాల్గా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 222, 444, 555 అని ఏంజల్స్ మీతో చెప్తూ ఉంటారనమాట. మీ రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుంది, మీరు కలుస్తారు, మీరు బాధపడకండి, మీ రిలేషన్ బాగుంటుంది, బ్యాలెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి అని ఇలా సిగ్నల్ ఇస్తూ ఉంటారనమాట మీకు ఏంజల్స్ నెంబర్స్ ద్వారా. అలాగే స్టేబుల్గా ఉంటుంది అని కూడా చాలా ఏంజల్స్ నెంబర్స్ మీకు చాలా చెప్తూ ఉంటాయి. మీకు డైరెక్ట్గా ఏంజల్స్ చెప్పలేరు కాబట్టి నెంబర్స్ ద్వారా చెప్తుంటారు, అవి మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.